ప్రేమ సంఘర్షణ సీజన్ 2 episode 34. Writer Kavya. కానీ మనోహర్ అందుకు పూర్తి భిన్నంగా ఉన్నాడు. కాబట్టి కొన్ని రోజులు అట్లీస్ట్ నువ్వు ఈ ప్రాజెక్ట్ అయ్యే వరకు మనో ఒక స్ట్రేంజర్ అని అనుకో. నీ ప్రాజెక్ట్, సెమినార్ పీపీటీని తను తీసుకున్నందుకు తన కంపెనీలో నీకు నచ్చిన ప్రాజెక్ట్కు రికమెండ్ చేయడమే కాకుండా హెచ్ఆర్ రౌండ్కి కూడా తనే హెల్ప్ చేశాడు. సో ఈ ప్రాజెక్ట్ని డ్యామేజ్ చేసి మనోహర్కి బ్యాడ్ నేమ్ తీసుకురావాలి అని పొద్దున్న మనం అనుకున్నట్లుగా కాకుండా ఇది నీకు నచ్చిన ప్రాజెక్ట్ కాబట్టి మనసు పెట్టి చెయ్యి. ఆ తరువాత నువ్వు కావాలి అనుకుంటే మనోహర్ నీ లైఫ్లో ఉంటాడు. లేదు అనుకుంటే లేదు. ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు. ఏది ఎలా జరగాలి అని రాసుంటే అలాగే జరుగుతుంది అంతే అని చెప్పి సంధ్యని ఒంటరిగా వదిలేసింది కాసేపు. సంధ్య ఆలోచనలో పడింది. లేఖ చెప్పింది నిజమే. నేను చేసిన పీపీటీ లాంటి ప్రాజెక్ట్ నాకు నేను అడిగిన ఒక్క రోజులోనే ఇప్పించాడు. కొన్ని రోజులు నేను మనోహర్తో పాత గొడవలు అన్నీ మర్చిపోయి ఒక స్ట్రేంజర్లా ఎందుకు ఫ్రెండ్షిప్ చేయకూడదు అని అనుకుంది. ఎస్, నేను మనోహర్ ఇక నుండి ఫ్రెండ్స్ అని ఫిక్స్ అయ్యి వెనక్కి తిరిగి రూమ్లోకి వెళ్ళేటప్పటికి మనోహర్ కింద చాపా దిండు వేసుకొని పడుకుంటున్నాడు. అదేంటి అప్పుడే పడుకుంటున్నావు, భోజనం చెయ్యవా అని అడిగింది సంధ్య. నేను తినేసా సంధ్య అని చెప్పాడు మనోహర్. అప్పుడేనా అనంది సంధ్య. ఆ, ఇవాళ బాగా ఆకలి వేసింది ఎందుకో, పిన్ని తినిపిస్తే తినేసా ఇప్పుడే అని చెప్పాడు మనోహర్. ఓహ్, ఇప్పుడు నిద్ర వస్తుందా నీకు అని అడిగింది సంధ్య ఫోన్ చూస్తున్న మనోహర్ని. లేదు అని చెప్పాడు మనోహర్. అయితే నాతో కాసేపు టెర్రస్ మీదకి వస్తావా, వెదర్ చల్లగా ఉంది కదా అనంది సంధ్య. నువ్వు బాగానే ఉన్నావా అని అడిగాడు మనోహర్. బానే ఉన్నాను అనంది సంధ్య నవ్వుతూ. కొంపతీసి టెర్రస్ మీద నుండి ఏమైనా తోసేసే ప్లాన్స్ ఉన్నాయా ఏంటి అని అడిగాడు మనోహర్ పైకి లేస్తూ. సంధ్య ఫేస్ నొచ్చుకున్నట్లుగా పెట్టింది. సరదాగా అన్నానులే సంధ్య, నాతో మాట్లాడడం నీకు నచ్చదు కదా అందుకని అని చెప్పాడు మనోహర్. ఇవాళ నువ్వు ఈ ప్రాజెక్ట్ ఇప్పించడమే కాదు, ఇంటర్వ్యూకి కూడా గైడ్ చేసినందుకు I'm impressed Manohar అనంది సంధ్య మనోహర్తో పాటుగా హాల్లోకి వస్తూ. ఇద్దరూ కలిసి టెర్రస్ మీదకి వెళ్ళారు. సంధ్య మనోహర్ నవ్వుతూ మాట్లాడుకుంటూ వెళ్ళడం చూసి అందరూ ఆశ్చర్యపడినా ఆనందించారు. పృథ్వీ అయితే నోరు తెరిచి అలానే ఉండిపోయాడు. అభి పృథ్వీ తల మీద ఒకటేసి, ముయ్యి నోరు, ఈగలు దోమలతో పాటు చిన్న సైజు ఏనుగు పిల్లలు కూడా దూరే అంత తెరిచావు అని అన్నాడు. పృథ్వీ నోరు మూసేసి, మధ్యాహ్నమే కదా మనోహర్ కోసం ఉప్పు కారం వేసిన ఫుడ్ తీసింది అని అన్నాడు. మనో అన్నయ్య ప్రాజెక్ట్ ఇప్పించాడు కదా, అందుకే చాలా హ్యాపీగా ఉంది. అంతేకాదు నెమ్మదిగా తనలో మార్పు కూడా మొదలయ్యింది అనంది మేఘన. ఏమో పొద్దున కూరలో కారం కలిపిన దాన్ని బట్టి చూస్తే తనకింకా మనోహర్ మీద కోపం పోలేదు అని అర్థమవుతోంది అని అన్నాడు పృథ్వీ.
లేదు పృథ్వీ, సంధ్యలో మార్పు స్టార్ట్ అయింది. తను కూరలో కారం కలిపింది అని తెలిసినా మనమెవ్వరం ఏమీ అనలేదని తనలో రియలైజేషన్ స్టార్ట్ అయింది ఇందాక. లేఖ, మనోహర్ వాళ్ళ పిన్ని కూడా ఈ 3 నెలలు మనోని ఒక స్ట్రేంజర్ అనుకుని ఫ్రెండ్షిప్ చెయ్యి అని చెప్పారంట. సంధ్య ఆలోచించి చించి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఇలా మనోహర్తో మాట్లాడటానికి టెర్రస్ పైకి తీసుకుని వెళ్ళింది అని చెప్పింది వర్ష పృథ్వీతో. మనోహర్, సంధ్య ట్యాంక్ ఎక్కి కూర్చున్నారు. చుట్టూ చీకటి. ఆ చీకటిని అందంగా తీర్చిదిద్దిన నక్షత్రాలు. చల్లగా వీస్తూ కబుర్లు చెబుతున్న పిల్లగాలి. వ్యూ బాగుంది కదా అనంది సంధ్య. బాగుంది అని అన్నాడు మనోహర్. అవును, మీకు ఈ పేరెంట్ కంట్రోల్ ప్రాజెక్ట్ ఏ కంపెనీ నుండి వచ్చింది? అంటే నేను ఇంటర్న్షిప్ కన్నా ముందుగా ఒక ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్ చేయాలని ఈ కాన్సెప్ట్ తీసుకున్నా. అప్పటికి ఇటువంటి యాప్స్ కూడా లేవు. అందుకే ఈ డౌట్ వచ్చింది అని అంది సంధ్య. ఈ ప్రాజెక్ట్కి కారణం నువ్వే సంధ్య. అప్పుడు మన పెన్ డ్రైవ్స్ మారిపోవడం వల్ల నువ్వు డిజైన్ చేసిన కిడ్స్ లిమిట్ అనే ప్రాజెక్ట్ మేము టేకప్ చేశాక మాకు ఒక యూనివర్సిటీ డైరెక్టర్ ఈ యాప్ని ఎలా డిజైన్ చేయాలి అని చెప్పి ప్రాజెక్ట్ని అప్పగించారు మాకు అని చెప్పాడు మనోహర్. ఏంటి, యూనివర్సిటీ డైరెక్టరా అని ఆశ్చర్యంగా అడిగింది సంధ్య. అవును, నీ పీపీటీ కిడ్స్ లిమిట్ నుండే ఆయనకి ఈ ఆలోచన వచ్చిందట. అంతేకాదు, ఈ జనరేషన్లో స్టూడెంట్స్ని చూసి ఆయనకి ఈ ఆలోచన కలిగిందట. యూనివర్సిటీలో స్టూడెంట్స్ అందరి మొబైల్స్లో కూడా ఈ పేరెంట్ కంట్రోల్ని యాక్టివేట్ చేసి వాళ్ళ పేరెంట్స్కి కూడా దీని గురించి అవగాహన కలిగించేలా ప్రాజెక్ట్ రెడీ అయ్యాక మన టీంతో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తారట అని అన్నాడు మనోహర్. కానీ మంచి ఆలోచన కదా ఇది అని అంది సంధ్య. అసలు ఆ డైరెక్టర్ సార్కి ఇంత మంచి ఆలోచన ఎలా వచ్చిందబ్బా? ఈ యాప్ గురించి అవగాహన ఏర్పడితే మిగతా కాలేజెస్ కూడా ఫాలో అవుతారు కదా అని అంది సంధ్య. అసలు ఆ డైరెక్టర్ సార్కి ఈ ఆలోచన ఎలా వచ్చింది అని అడిగావుగా, చెప్తాను విను. ఆ సార్ వాళ్ళ అబ్బాయికి డెహ్రాడూన్లో ఫోటోగ్రఫీలో ఫ్రీ సీట్ వస్తే అక్కడికి చదువుకోవడానికి వెళ్ళి చెడు స్నేహాలు పట్టి వ్యసనానికి బానిసగా మారాడు. ఇంత మార్పుకి కారణం ఫోన్. ఫోన్లోనే కాంటాక్ట్ అయ్యి హాస్టల్కి డ్రగ్స్ లాంటివి తెప్పించుకోవడం, చూడకూడని వీడియోస్ చూడడం, ఇలా ఫోన్తోనే ఎక్కువ సమయాన్ని గడపడం, హాస్టల్ నుండి ఇంటికి వచ్చాక కూడా ఫోన్తోనే ఎక్కువ సమయాన్ని గడిపేవాడంట. అడిగితే చదువుకుంటున్నా అని చెప్పేవాడంట. సార్కి అనుమానం వచ్చి ఫోన్ చెక్ చేస్తే అసలు విషయం బయటపడింది. గట్టిగా అడిగేసరికి సూసైడ్ చేసుకున్నాడు. తన పిల్లాడిలా ఏ స్టూడెంట్ జీవితం కూడా పాడవకూడదని ఆయన ఇలా మాకు ఈ ప్రాజెక్ట్ ఇచ్చారు అని చెప్పాడు మనోహర్. అయ్యో, ఎంత మూర్ఖంగా సూసైడ్ చేసేసుకున్నాడు అతను. తల్లి తండ్రి ఎన్నో సంవత్సరాలు వాళ్ళ ఊపిరే మన ప్రాణం అన్నట్లుగా బ్రతుకుతారు. అటువంటి పిల్లలు చనిపోతే ఆ తల్లిదండ్రుల మనోవ్యధని మాటల్లో చెప్పలేం, ఓదార్చలేం కదా అనంది సంధ్య.
అవును సంధ్య, ఈ విషయమే కాదు, ఈ మధ్య ప్రేమలో ఫెయిల్ అని, ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయారని చిన్న చిన్న విషయాలకి సూసైడ్ చేసుకుంటున్నారు సంధ్య. లైఫ్ ఎప్పుడూ మనకి నచ్చినట్టు ఉండాలని లేదు కదా. మన లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ని యాక్సెప్ట్ చేసుకుంటూ పోవాలి కానీ మూర్ఖంగా సూసైడ్ లాంటివి చేసుకోకూడదు అని అన్నాడు మనోహర్. సంధ్య ఫేస్ ఎందుకో డల్గా అనిపించి టాపిక్ డైవర్ట్ చేయాలని, వెదర్ చాలా బాగుంది కదా, ఈ టైంలో మౌత్ ఆర్గాన్ ఉంటే భలే ఉండేదని అన్నాడు మనోహర్. మౌత్ ఆర్గాన్ అనగానే ఆనందం కలిగింది సంధ్య మనసుకి. సంధ్య మనోహర్తో, నీకు మౌత్ ఆర్గాన్ ప్లే చేయడం వచ్చా అని అడిగింది మెరిసే కళ్ళతో. వచ్చు అని తల ఊపాడు. డైలీ ప్లే చేస్తావా? అప్పుడప్పుడా? నేను ఇప్పటి వరకు చూడలేదు నువ్వు ప్లే చేయడం అని అంది సంధ్య. డైలీ ప్లే చేయను, అప్పుడప్పుడు మనసుకి బాధ ఆనందం కలిగినప్పుడు, క్లైమేట్ ఇలా ఆహ్లాదకరంగా అనిపించినప్పుడు అని అన్నాడు మనోహర్. మరిప్పుడు ప్లే చేయొచ్చుగా, క్లైమేట్ బాగుంది కదా అని అంది సంధ్య. నా దగ్గర లేదుగా మౌత్ ఆర్గాన్ ఇప్పుడు అన్నాడు మనోహర్. నా దగ్గర ఉంది, ఇప్పుడే తెస్తా అని పరుగున కిందకి వెళ్ళింది సంధ్య. పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళి తన బ్యాగ్లో నుండి మౌత్ ఆర్గాన్ తీసి పరిగెత్తుకుంటూ పైకి వచ్చింది. హాల్లో కూర్చున్న వాళ్ళంతా సంధ్య వింత ప్రవర్తనకి నవ్వుకుంటుంటే శ్రీకర్ శ్రీలేఖతో, ఏం గీతోపదేశం చేశావ్ నీ హితురాలికి, ఇంత మార్పు వచ్చింది అని అన్నాడు. మనో ఒక స్ట్రేంజర్ అనుకుని తనతో ఫ్రెండ్షిప్ చెయ్యి అన్నాను అంతే అని చెప్పింది లేఖ. సంధ్య ఆయాసపడుతూ, ఇదిగో మౌత్ ఆర్గాన్ ప్లే చేయి వింటాను అని అంది. మనోహర్ మౌత్ ఆర్గాన్ తీసుకుని ఫీల్ my love అనే పాట మ్యూజిక్ని ప్లే చేశాడు. సంధ్య రెప్పార్పకుండా మనోహర్ని అలానే చూస్తోంది. మనోహర్ మ్యూజిక్ ప్లే చేస్తూనే ఏంటి అని కళ్ళెగరేశాడు. సూపర్గా ప్లే చేస్తున్నావ్ అని సైగ చేసింది సంధ్య. మనోహర్ కాసేపు ప్లే చేశాక సంధ్యకిచ్చి ఇప్పుడు నువ్వు ప్లే చేయి అన్నాడు. సంధ్య వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా అనే సాంగ్కి మ్యూజిక్ని ప్లే చేస్తోంది. మనోహర్ సంధ్యను రెప్ప ఆర్పకుండా చూస్తూ తనకి దగ్గరగా జరిగి గాలికి చెంప మీద నాట్యం చేస్తున్న ముంగురులు చెవి వెనక్కి నెట్టి సంధ్య బుగ్గ మీద ముద్దు పెట్టాడు. మ్యూజిక్ ప్లే చేస్తున్నదల్లా ఆపేసి మనోహర్ బుగ్గ మీద చాచిపెట్టి కొట్టింది. వెంటనే మనోహర్ తల విదిల్చి, వార్ని ఇది కలా? అమ్మో కాసేపు సంధ్య పక్కన ఇలానే కూర్చుంటే నా కల నిజమవుతుందేమో అని మనసులో అనుకుంటూనే మనోహర్ కూడా సూపర్ అని అన్నాడు సంధ్యని. సంధ్య thank you Manohar, కానీ నేనైతే నీ నుండి మ్యూజిక్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంది.
అవునా? నేను అప్పుడప్పుడు ప్లే చేస్తూ ఉంటాను కానీ నిన్నొకటి అడగనా అని అన్నాడు మనోహర్. అడుగు అంది సంధ్య. జనరల్గా ఆడపిల్లలకి పెళ్లి తర్వాత లైఫ్ ఎలా ఉండాలి, అలా ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా. ఫలానా ప్రొఫెషన్లో ఉన్న పర్సన్ని చేసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా. అలా నీకు ఎలాంటి ప్రొఫెషన్ అంటే ఇష్టం అని అడిగాడు మనోహర్. నాకు పోలీస్ ఆఫీసర్ అంటే ఇష్టం మనోహర్. యాక్చువల్లీ నాకు కూడా పోలీస్ ఆఫీసర్ అవ్వాలని ఆశ ఉండేది. కానీ ఏం చేస్తాం, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్. దేవుడు ఇంకొక అడుగు హైట్ ఇచ్చుంటేనా అని సంధ్య అంటూ ఉండగా, నీకు నిజంగా పోలీసులు అంటే ఇష్టమా సంధ్య అని అడిగాడు మనోహర్. జనరల్గా చాలామందికి పోలీసులంటే నెగిటివ్ ఇంప్రెషన్ ఎక్కువ ఉంటుంది కదా అని అన్నాడు మనోహర్. పోలీసులందరూ అలా ఉండరు కదా మనోహర్, నిజాయితీగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. ఎవరో కొంతమంది అవినీతి పరులు ఉన్నారని మొత్తం వ్యవస్థను అనకూడదు కదా మనోహర్ అనంది సంధ్య. మనోహర్ మనసులో లోపల వీణ స్టెప్ వేసేసుకుంటున్నాడు సంధ్య మాటలకి. స్టెప్లు వేస్తూ ఊహల్లో ఉన్న మనోహర్ భుజం తట్టి, ఏ లోకంలో విహరిస్తున్నావు, పద వెళ్దాం అనంది. సరే నడు అని మనోహర్ కూడా సంధ్య వెనుక బయలుదేరాడు. వీళ్ళ ముచ్చట్లు పూర్తి అయ్యి కిందకి వచ్చేటప్పటికి అందరూ నిద్రాదేవతకి ఆహ్వానం పలికారు. సంధ్య మనోహర్ కూడా వచ్చి మనోహర్ కింద సంధ్య మంచం మీద పడుకున్నారు. మరునాడు పొద్దున్న సంధ్య లేచి కాఫీ కోసం కిచెన్లోకి వెళ్ళింది. మనోహర్ పిన్నిగారు సంధ్యతో, ఈ కాఫీ ట్రే తీసుకుని వెళ్ళి అందరికీ ఇచ్చేయ్ సంధ్య అని సంధ్య వైపు చూడకుండా వేరే వర్క్ చేసుకుంటూ చెప్పారు. సంధ్య సరే అని తల ఊపి ట్రే తీసుకెళ్ళి అందరికీ కాఫీ ఇస్తూ అందరితో పాటు మనోహర్కి కూడా ఇస్తుంటే మనోహర్ కాఫీ తాగడు సంధ్య, తనకి మార్నింగ్ టైం గ్రీన్ టీ అలవాటు. నేను టీ తెచ్చాను సంధ్య మనో కోసం, మిగతా వాళ్ళకి ఇవ్వు కాఫీ అని అన్నారు ఆవిడ. అందరూ వాళ్ళ వాళ్ళ వర్క్స్తో బిజీగా ఉన్నారు. లేఖ సంధ్య మాత్రం వాళ్ళ కొత్త ప్రాజెక్ట్ ఎప్పుడు మొదలవుతుందా అని సోఫాలో కూర్చొని చూస్తున్నారు. ఆకాష్ సంధ్యతో, సంధ్య మేఘనాకి కొంచెం నీరసంగా ఉందంట, నేను తనకి సాయంగా ఉంటాను. మా ఇద్దరి వర్క్ నువ్వు లేఖ చేయండి ప్లీజ్. మనోహర్ శ్రీకర్ మీకు గైడెన్స్ ఇస్తారు అని అన్నాడు. లేఖ సరే బావా అని అంది. ఆకాష్ మేఘనాని తీసుకుని రూమ్లోకి వెళ్ళాడు. ఇద్దరు బాల్కనీలో కూర్చుని హైఫై ఇచ్చుకున్నారు. సంధ్య బానే నమ్మింది ఆకాష్ అనంది మేఘన. పోనీలే, ఈ వంకనైనా మనోతో ఇంట్రాక్షన్ పెరిగి మనోహర్ అంటే ఏంటో అర్థమవుతుంది తనకి అని అన్నాడు ఆకాష్. హాయ్ అండి, నాకు స్టోరీస్ రాయడం అంటే ఒక ప్యాషన్. ఆ ఇష్టంతోనే నాకున్న టైంలో టైం లేకపోయినా సరే దీనికి టైం కేటాయించుకుని వీడియోస్ చేస్తున్నాను. అందుకే టైం లిమిట్ తక్కువ పెట్టాల్సి వస్తుంది. నేను గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టినా, తక్కువ టైం పెడుతున్నా ఈ స్టోరీని ఆదరిస్తున్న వారందరికీ చాలా thanks అండి.
అలాగే ఇంకొంచెం పెద్ద మనసు చేసుకుని మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలిపితే నాకు ఇంకా ఆనందంగా అనిపించి ఎంకరేజింగ్గా అనిపిస్తుంది. Thank you for supporting me.